ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, ఆ ప్రజలు ఏమవురు ఎవరికి తెలియని ఆ రోజు, ప్రతి ఒక్కరు ఏడ్చే రోజు, ఎవరికి చెప్పని ఆ రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేండ్లు శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, ఏడేండ్లు శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు, ఏడేండ్లు శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, పాపులంతా ఏడ్చే రోజు, పాపులంతా ఏడ్చే రోజు.
ప్రియ సహోదరుడు సహోదరి, ఆయన రాకడ సమీపించుతూ ఉంది. అన్ని గుర్తులు జరుగుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో రాయబడిన ప్రతి మాట నెరవేర్చుకుంటూ ఉంది. లేఖనము నెరవేర్చబడుతూ ఉంది. నువ్వు ఇంకా పరలోకం వైపు కనిపించని దృశ్యం, అదృశ్యమైన దాని వైపు ఇంకా నువ్వు మనస్సు పెట్టకుండా ఈ లోకంలో కనిపిస్తున్న దాని వైపే మనసు పెట్టిన వాడివి దానివి అయితే గనక ప్రభు మరొక అవకాశం ఇస్తున్నాడు మనకి. ఈ రోజు నుంచైనా నేను నాకు మొదటి స్థానము నా యేసు కొరకే, నేను యేసు కొరకు మాత్రమే ఎదురు చూస్తున్నాను. యోబు చెబుతున్నాడు, నేను క్షీణించిపోయినా, నేను మట్టిలో కలిసిపోయినా, నేను నా కళ్ళారా ఆయన చూసేదని చెప్తున్నాడు. అట్టి నిరీక్షణలోనికి నీవు నేను వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుకోండి.
ఆయన రాకడికి సమీపము చాలా దగ్గరగా ఉంది. పరమగీతంలో స్త్రీ చెబుతూ ఉంది, ఓ వానకు మంచుకు తడిసి వచ్చినాడంట ప్రభు. అంటే ఏంటి తెలుసు దాని అర్థం? ఆయన శీతాకాలము వస్తున్నాడు అని అర్థం. అందుకనే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో యేసుక్రీస్తు స్పష్టంగా రాపించాడు, మీరు పారిపోవుట విశ్రాంతి దినమైనను చలికాలమైనను జరగకుండా చూసుకోండి అని రాపించాడు. అంటే ఏంటి తెలుసా? నేను శీతాకాలం వస్తున్నాను అని అర్థం. ఆ స్త్రీ దగ్గరికి తలచిన తల వెంట్రుకలతో వచ్చి, డోర్ తీయమ్మా, నేను వస్తా, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చానని బ్రతిమాలుతూ ఉన్నాడు. ఆ స్త్రీ పరుండి నేను లేవలేను అంటే అది నిద్రమత్తులో ఉందని అర్థం, దానికి సిద్ధపాటు లేదని అర్థం. యజమానుడు భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడో అప్పుడు నేను లేచి నా భర్త నేను ఆహ్వానించి ఆయన కాలు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి ఆయన తల తుడుచుకోవడానికి నేను టవలిచ్చి ఆయనకు కావలసిన ఆహారాన్ని నేను పెట్టాలి కదా అని ఆ స్త్రీకి సిద్ధపాటు లేకుండా నిద్రపోతూ ఉంది. బుద్ధి లేని కన్యకల విషయంలో కూడా అదే రాపించారు ప్రభు. ఆ స్త్రీలు చూసి చూసి ఐదుగురు స్త్రీలు నిద్రపోతూ ఉన్నారంట. కానీ ఐదుగురు మాత్రం మెలకువగా ఉండి, నా యజమానుడు ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు కదా, నేను గుమ్మం దగ్గరే, హృదయం అనే గుమ్మం దగ్గర నేను తలుపు నా కన్నులు తెరుచుకుని నేను వేచి చూస్తూ ఉంటాను. సరిగ్గా ప్రియుడు వచ్చాడు, వెంటనే తలుపు తీశారు. ప్రభు వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. బుద్ధి లేని కన్యక మెలకు వచ్చి పరిగెట్టుకుని వచ్చి డోర్ తీయమంటే, అక్రమము చేయవారు మీరు ఎవరు నాకు తెలియదు అన్నాడు ప్రభు. నీ పరిస్థితి నా పరిస్థితి ఎందుకు మనం క్రైస్తవులుగా మారింది? ఇల్లు కట్టుకోవడానికి కట్టుకోండి, ఓ డబ్బు సంపాదించుకోవడానికి సంపాదించుకోండి, కానీ ఆదిమ అపోస్తుల కాలంలో స్థల స్థిరాస్తులు అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు కాబట్టి సువార్త ప్రకటించబడింది. ఈ రోజున డబ్బు దాహం నీకు, పొలాలు కొనాలనే దాహం, ఇల్లు కట్టుకోవాలనే దాహం, కామదాహం, క్రోధం, మదం, మత్సర్యం, ఇవన్నీ పెట్టుకుని పరలోకానికి వెళ్ళిపోతావా? ప్రభు చూస్తూ ఉన్నాడు. అరే వీళ్ళు ఎందుకు పిలుచుకొచ్చారు? అందరినీ తీసుకురామన్నాడు. కానీ పిలువబడిన వారంట అక్కడ ప్రేమ విందులోకి పాత్రులు కారని కూడా ప్రభువే లేఖనంలో రాపించాడు. అంటే ఏంటి తెలుసా? నేను తీసుకెళ్తారు కానీ నీ మీద ఏముండదంటే పెళ్లి వస్త్రం ఉండదు. పెళ్లి వస్త్రం లేకుండా ప్రియుడు నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు, నేను ఎలా వరిస్తాడైనా?
అపవిత్రాలుగా ఉండి, అపవిత్రుడిగా ఉండి నువ్వు కలంకము లేని స్త్రీని ఆయన కోరుకుంటాడు. కలంకముతో నిండిపోయి సాతాను శరీరాలని నీ మనసు ద్వారా నెరవేరుస్తూ ఉన్న నిన్ను నన్ను ఆయన ఎలా కోరుకుంటాడు? సమయం ఉన్నప్పుడే నీవు సద్వినియోగం చేసుకోవాలి. సమయం ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ తైలముతో నిన్ను నీవు వెలిగించుకోవాలి. ఆయన వెలుగై ఉన్నాడు, ఆ వెలుగుతో నిన్ను వెలిగించుకోవాలి. ప్రకటన పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఆ స్త్రీ సూర్యుణ్ణి అంటే యేసుక్రీస్తుని ధరించినటువంటి నిర్మలమైన వస్త్రము, ప్రకాశమైనటువంటి వస్త్రము ధరించింది కాబట్టి ఆ స్త్రీ పరలోకానికి ఎత్తబడింది. ప్రియ దేవుని సంగమా, ఎన్నో రోజుల నుంచి మేము పిలుస్తూ ఉన్నాం, కానీ మీరు ఎవరూ రాలే, మీరు ఎవరూ రాలే, ఏ సేవకుడు మమ్మల్ని పట్టించుకోలే. కానీ పైకి మాత్రం ప్రార్థన చేస్తుంటారు, యవనస్తులారా మీరు లేవండి, భూమిని తలకిందులు చేయండి అని. ఒక్క యవనస్తులు మేము వచ్చి ఇక్కడ పని చేస్తే సహాయం చేసిన నాదుడే లేడు. ప్రభు చెప్తున్నాడు, దాన్ని బట్టి మేము బాధపడలేదు, కానీ గర్విస్తున్నాం, సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఆయన రాకడ సమీపంగా ఉంది. నువ్వు సిద్ధపడు, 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 సిద్ధపడు. పరిశుద్ధాత్మ తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. నీ వాక్కులు వినిపించున్నారు, నీ రాకడ సమీపించింది అని మీరు సెలవిచ్చున్నారు ప్రభువా. ఏడు రోజులు, నలభై రోజులు, నూట యాభై రోజులు ప్రభువా నెల జరగబోతున్నాయి. అవి ప్రిపేర్ అయ్యి రెడీగా. మేము ఆ ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి, ఆ శ్రమకాలం నుంచి తప్పించుకోవడానికి, ప్రేమ విందుకు పిలువబడిన వారు ధన్యులని గుంపులో మేము ఉండటానికి కృప చూపించమని, మా పాపము మా దోషములు నీ రక్తముతో బాగుగా కడిగి నిర్మలమైనటువంటి వస్త్రములు, పెండ్లి వస్త్రములు మాకు ధరింపజేసి నీ రాజ్య వారసులుగా మమ్మల్ని మార్చుకోమని, నీ రాకడ పర్యంతం వరకు నీ సాక్షి బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టుకోమని, నీ రాజ్యములకు మమ్మల్ని చేర్చుకోమని మహిమాఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరూ దయవుంచి కూర్చోండి.